హలో ఎవ్రీవన్, ఈ వీడియో మనకు వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియో చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి మాత్రమే మనకి హెవీగా వచ్చాయి అండ్ మనకి పూసలతో గ్రాండ్ లుక్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసింది. ప్లెయిన్ వస్తే నేను ఏం చేశాను అంటే చిన్న లీవ్స్ ఇచ్చి, సో మనకి ఏదైతే కాన్ట్రాస్ట్గా మనకి పూసలు అనేవి ఇచ్చారో అవే పూసలు యూజ్ చేసి నేను లీఫ్ మోడల్లో ఇచ్చి చక్కగా బుటీస్ అనేవి యాడ్ చేసి పూసలు అనేవి చక్కగా నేను యాడ్ చేసి చక్కగా బ్లౌజ్ అనేది గ్రాండ్గా చేశాను అనమాట. బ్యాక్ డీప్ వచ్చేసి కొంచెం పట్టు గ్రీన్లో ఇచ్చారు. సో ఈ విధంగా మనము చూసుకుంటే చక్కగా బ్లౌజెస్ అనేవి చక్కగా పేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, లీఫ్ మోడల్లో ఇచ్చి చక్కగా నేను గ్రాండ్గా అనేది చేశాను. ఒకసారి ఈ వీడియో కటింగ్ వీడియో చెప్తాను, ఒకసారి కటింగ్ వీడియో కూడా చూసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్గా మనము లైనింగ్ అనేది కటింగ్ చేసుకుందాం. ఆది బ్లౌజ్తో మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్తో మనము ఆది బ్లౌజ్తో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఓపెన్స్ మన ఎదురుగా జాయింట్ అనేది మన వైపు ఉండాలి. జాయింట్ మన వైపు ఉంటే మాత్రమే మనకి చక్కగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. సో ఈ విధంగా మనము రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇది కుట్ల కోసం వెళ్ళిపోతుంది అనమాట. ఈ హాఫ్ ఇంచు కుట్టుకున్న తర్వాత తగ్గిపోతుంది అనమాట. సో ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మనము సైడ్ జాయింట్ జాయింటింగ్ చేస్తాం కదా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. సో ఆ రెండు కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వన్స్ కలపండి. సో వన్స్ కలిపిన తర్వాత చక్కగా నడుము అనేది మార్కింగ్ చేసుకోండి. చక్కగా మనం నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే చక్కగా మార్కింగ్ పెట్టుకుని బ్యాక్ డాట్స్ చూపిస్తున్నాను కదా, ఈ బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది మనము మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్స్ మనము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చుల కోసం టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము నడుం లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్తో ఈ విధంగా నడుం లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. సో మనకి టేప్తో కావాలి అనుకుంటే చాలా వీడియోస్ చెప్పాను, లాస్ట్ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు పొడవు అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో, మనకి భుజం దగ్గర కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకి బ్యాక్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్ దగ్గర వరకు మనము ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇది కుట్ల కోసం అనమాట. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఐదున్నర ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఐదున్నర ఈ నెక్ విడ్త్ అనేది ఐదున్నర ఇంచులు తీసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు అనేది తీసుకోవాలి. ఈ ఆరు ఇంచుల ఆర్మ్ డౌన్ అనేది సరిపోతుంది. సో ఏ చిన్న సైజు బ్లౌజ్ వారికి ఆర్మ్ డౌన్ ఆరు ఇంచులు అనేది తీసుకోండి. సో ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ చెస్ట్ లూజ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో చక్కగా మనము బ్యాక్ అంతా కూడా సర్దుకోవాలి. బ్యాక్ వైపు మాత్రమే మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. చక్కగా నీట్గా సర్దుకున్న తర్వాత ఈ చంక భాగం నుంచి ఇవతల చంక భాగం వరకు ఒకసారి ఎంత వచ్చిందనేది ఒకసారి మెజర్మెంట్ చూసుకోండి.
నాకైతే పద్దెనిమిదిన్నర వచ్చింది. వన్స్ ఫోల్డింగ్ చేసి కొంచెం రఫ్ అనేది ఇస్తే తొమ్మిది పావు అనేది వచ్చిందనమాట. ఒక ఫోల్డింగ్లో తొమ్మిది పావు అనేది వచ్చిన తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకుని చక్కగా టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకున్న తర్వాత సో నేను ఈవేళ చూపించాను కదా, అక్కడి నుంచి మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కింద మార్కింగ్ చేసుకున్న లైన్కి కలిపేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకటిన్నర ఇంచ్ అనేది ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ ఒకటిన్నర ఇంచ్ అనేది ఆమ్ రౌండ్ అనేది తీసుకున్న తర్వాత చక్కగా మనము హాఫ్ మూన్ షేప్ రౌండ్ అనేది తీసేసుకుంటే చంక రౌండ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనము బ్యాక్ డీప్ కస్టమర్ బ్లౌజ్ డీప్తో చెక్ చేసుకున్నా ఓకే, లేదు మీరు టెన్ ఇంచెస్ డీప్ తీసుకుంటానన్నా ఓకే. చక్కగా మనకి బ్యాక్ డీప్ ఉంటుంది కదా, వన్స్ ఫోల్డింగ్ చేసి చక్కగా మార్కింగ్ పెట్టుకుని హాఫ్ ఇంచ్ అనేది పైకి పొడిగించుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు పొడిగించుకోవాలంటే కుట్ల కోసం పొడిగించుకోవాలన్నమాట. యువతలో రెండున్నర ఇంచ్ ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా లైను, ఆ లైన్ పైన రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని కింద హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం కదా, అక్కడ మూడు ఇంచులు పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా బాక్స్ అనేది తీసేసుకోండి. ఈ బాక్స్లో మనకి చక్కగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత చక్కగా హాఫ్ మూన్ షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఎట్లా కటింగ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు చెస్ట్ లూజ్ తొమ్మిది పావు వచ్చింది కదా, సో తొమ్మిది పావు ఎట్లాగా నేను మార్కింగ్ చేసుకున్నాను చూసారు కదా. ఈ తొమ్మిది పావుని మీరు ఖచ్చితంగా మీరు చెస్ట్ లూజ్ అనేది చెక్ చేసుకున్న తర్వాతనే మీరు చెక్ మీరు మెజర్మెంట్ అనేది తీసుకోండి. అందరికీ ఒకేలాగా ఉండదు చెస్ట్, అందుకనే నేను రాసి మరి చూపించాను. సో ఐదున్నర ఇంచు లైన్ అనేది నెక్ విడ్త్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి మనము కటింగ్ చేసుకోవాలి. అండ్ డీప్ అనేది కటింగ్ చేయకూడదు. ఒకసారి కట్స్ పెట్టుకోండి భుజం దగ్గర సరిపోతుంది. ఈ డీప్ కట్ చేయడం వల్ల మనకి ముడతలు అనేవి వచ్చేస్తాయి. సో నేను ఎట్లా స్టిచ్చింగ్ చేస్తానో చూపిస్తాను. సో డీప్ అనేది అసలు కట్ చేయొద్దు, చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే డీప్ అనేది ఉంచేయాలన్నమాట, డీప్ అనేది కటింగ్ చేయొద్దు. సో నెక్స్ట్ వచ్చేసి వన్ సైడ్ మనము బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, యువతల సైడ్ అనేది తీసుకుంటున్నాం. హ్యాండ్స్ హ్యాండ్స్కి మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఒకసారి కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి కస్టమర్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. చక్కగా మనకి పొడవు ఎంత ఉందో అంతే చెక్ చేసుకుని చక్కగా మార్కింగ్ పెట్టుకోండి. చక్కగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ పె పెంచుకోవాలన్నమాట. ఇది కూడా కుట్ల కోసమేనమాట. సో ఈ విధంగా పెంచుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి పైన కూడా ఒకసారి స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి లైన్గా. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము చంక డౌను ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర చక్కగా ఒక ఒక మార్కింగ్ పెట్టుకుని అసలు కంటే ఇంక కూడా ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుని ఫస్ట్ పెంచుకున్న హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనము కాన్ కలిపేసేయాలన్నమాట. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కస్టమర్ లూజ్ అంత పెట్టేసుకుని ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టేసుకోవాలి. ఒకవేళ మనకి యాడ్ అవుతాయి పీసెస్ అనుకుంటే మనము కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో యాడ్ చేసుకుందాం. సో మనము స్టిచ్చింగ్ చేసిన తర్వాత పీసెస్ అనేవి కొంచెం యాడ్ అవుతాయి అన్నమాట నాకు. సో స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చక్కగా పీసెస్ అనేవి ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. సో మనము ఇక్కడ భుజం దగ్గర కట్స్ పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఒకవైపు మనము హ్యాండ్స్ తీసుకున్నాం, ఇంకొక వైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఓపెన్స్ పని వైపు పెట్టేసుకుని చక్కగా బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్కి టూ ఇంచెస్ అనేవి మార్క్ చేసుకుని చక్కగా టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఈ టూ ఇంచెస్ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్లు అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇది మాత్రం గమనించండి, టూ ఇంచెస్ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్లు యాడ్ అవుతాయి కాబట్టి బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ని చక్కగా టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసుకుని చుట్టూ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫాలో అవుతూ చక్కగా చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మాత్రం మనం పైకంటూ పొడిగించాలన్నమాట. డీప్ వరకే మనము మార్కింగ్ చేసుకోకూడదు, కొంచెం పైకంటూ పొడిగించి చిన్నగా నేను భుజం దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి వదిలేసుకుని నేను ఫ్రంట్ డీప్ అనేది చక్కగా మెజర్మెంట్ అనేది తీసుకుని అసలు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని నాలుగో ఉక్స్ దగ్గర మనము ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఉక్సెస్ ఉంటాయి కదా మనకి, నాలుగో ఉక్స్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చక్కగా మనము ఫ్రంట్ డీప్ ఉంది కదా, ఆ ఫ్రంట్ డీప్ని మనము ఏ విధంగా హైట్ని చెక్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, మనకి ఫ్రంట్ డీప్ ఎట్లా చెక్ చేసుకున్నానో పైనుంచి కింద వరకు ఒకసారి చూసుకోండి. పెద్ద డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో పెద్ద డాటు, సో అక్కడ మనకి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మనకి చక్కగా పెట్టేసుకుని చక్కగా డీప్ అనేది తీసేసుకోండి. ఫ్రంట్ అంటే ఫ్రంట్ పైకి ఎక్కకుండా మనం కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్తో మనే మనకి మెజర్మెంట్ అనేది రావాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీకు కొంచెం పావించి ఎక్స్ట్రా ఉన్నా లేకపోతే పావించి తగ్గినా సరే ఏ విధంగా ఉందో సో ఒకసారి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎల్ షేప్ అనేది తీసుకుని ఫ్రంట్ డీప్ అనేది చక్కగా తీసేసుకుని ఫ్రంట్ పొడవు ఎట్లా మార్కింగ్ చేసుకున్నాను చూసారు కదా, నాకైతే పావించి అనేది మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడి నుంచి ఉక్స్ నాలుగో ఉక్స్ దగ్గరికి కలిపేసుకున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి ఈ చివరి లైన్కి కొంచెం క్రాస్ అనేది తీసుకుని అదే గ్యాప్లో కొంచెం మార్కింగ్ అనేది చేసేసుకున్నాను అనమాట. అంటే చక్కగా రౌండ్ షేప్ వచ్చింది చూసారా, ఇదే రౌండ్ షేప్లో మనం క్రాస్ బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చూసాం కదా మనము పదమూడు సో పన్నెండున్నర అనేది వచ్చిందనమాట. సో మనము ఇవి క్రాస్ బెల్ట్లు అనేవి యాడ్ అవుతాయి, మన కుట్లలో సగం పోతుంది కదా. ఈ విధంగా మనం అంతా కూడా రైస్ కటింగ్ చేసుకుని మనం స్టిచ్చింగ్ చేసుకుని క్రాస్ బెల్ట్ అనేవి యాడ్ చేసుకునే లోపు మనకి బ్యాక్ పార్ట్కి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక లోత్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ లోత్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఫ్రంట్ డీప్ మనకు నాలుగో హుక్స్ దగ్గర మనము మార్కింగ్ పెట్టుకుని చక్కగా ఈ రౌండ్ చిన్న రౌండ్ అనేది తీసేసుకోవాలి, లోత్ అనేది తీసుకోవాలి. ఈ మూడు పాయింట్స్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ మూడు పాయింట్స్ మీకు అర్థమైతే ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేయడం వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా నేను కటింగ్ అనేది డీప్ అనేది కటింగ్ చేయట్లేదు. సో గమనించండి, డీప్ అనేది కటింగ్ చేయట్లేదు. సో ఈ విధంగా కటింగ్ చేయకుండా నెక్ డీప్ కూడా ఉంచేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము క్రాస్ బెల్ట్లు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసే చూసేయండి. సో వన్స్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మీకు వెటు వీలుగా ఎక్కువ ఎక్కువ ఎటు ఉంటే అటు అనేది ఒక్క వన్స్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఎలా ఫోల్డింగ్ చేసుకుంటే అదే విధంగా ఇది కూడా ఫోల్డింగ్ ఫోల్డింగ్లో ఉండాలన్నమాట. త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని విడత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అనేది తీసుకుని ఒక బాక్స్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. ఈ విధంగా బాక్స్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మధ్యలో రెండున్నర ఇంచులు మూ ఈ చివరి వరకు మనం బాక్స్ డ్రా చేసుకున్నాం కదా, ఈ చివరి లైను ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు అనేది తీసుకుని ఇక్కడ కూడా వన్స్ ఒక స్కేల్ అనేది డ్రా చేసుకోండి. ఇలా స్కేల్ అనేది రెండున్నర ఇంచుల దగ్గర డ్రా చేసుకున్న తర్వాత మనం మూడు ఇంచులు తీసుకున్నాం కదా హైట్, అక్కడికి క్రాస్గా కలిపేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వి కలిపేయండి. ఇంతేనండి, క్రాస్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనము క్రాస్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పీ నెక్ పీసెస్ అనేవి వేస్ట్ క్లాత్లో తీసుకోవాలి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పెట్టి కాజల్ పట్టి కూడా తీసేసుకోవాలి. సో ఇది అనేది ఉక్స్ పట్టి కాజల్ పట్టీకి నేను ఈ డబల్ పీసెస్ అనేది తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ పీస్లో మనము బ్యాక్ మనం బెల్ట్ రెడీ చేసుకోవాలి కదా. బ్యాక్ కోసం స్ట్రైట్గా ఒక ఫోర్ పీసెస్ అనేవి ఒక ఒకటిన్నర ఇంచు లేదా రెండున్నర ఇంచు అనేది మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా చక్కగా మీరు మార్కింగ్ చేసుకుని, లేదా ఉజ్జాయింపును తీసేసుకుంటానన్నా ఉజ్జాయింపునన్నా ఒకటిన్నర ఇంచు గ్యాప్లో తీసుకోండి, సరిపోతుంది. సో నేనైతే టూ పీసెస్ అనేవి కటింగ్ చేశాను, ఇది బ్యాక్ బెల్ట్ కోసం. సో నెక్స్ట్ వచ్చేసి వేస్ట్లో మనము మార్కింగ్ డీప్ మార్కింగ్ చేసుకోవడానికి వేస్ట్ క్లాత్లో కాస్ పీసెస్ అనేవి తీసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ పీస్ అనేది కటింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని బ్యాక్ పార్ట్ కోసం చక్కగా నేను సర్దుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో, ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మాత్రం మనం కటింగ్ చేయాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేస్తేనే మనకి మా చక్కగా మనం కుట్టిన తర్వాత వేస్ట్ అనేది కటింగ్ చేసుకుని పర్ఫెక్ట్ వేలో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనము హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఖచ్చితంగా కటింగ్ చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ విధంగా బ్యాక్ పార్ట్ చూసాం కదా, ఈ విధంగా కటింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ పార్ట్స్ కూడా అన్నీ కూడా మనము అదేవిధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసాం కదా, పూసలు అనేవి రెండు కూడా పైన అంటే కింద పూసలు పైన పూసలు టూ హ్యాండ్స్ కదా, రెండు కూడా సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల నాకు ఇవతల సైడ్ చూపిస్తాను చూడండి, అక్కడ మనకి పీసెస్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. సో అక్కడ పీస్ అనేది కింద పార్ట్కి మనకి కింద హ్యాండ్కి మనకి పీస్ అనేది యాడ్ అవుతుంది. ఆ పీస్ అనేది యాడ్ చేస్తాను అన్నమాట. సో ఖచ్చితంగా ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకుండా మనం పీసెస్ అనేవి యాడ్ చేసి చక్కగా మనము పేర్ చేసుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మార్కింగ్ చేసుకోండి. మనము ఖచ్చితంగా ఇట్లాంటి బ్లౌజెస్కి కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినా మనము సర్ది సర్ది చేసుకుంటూ మనము కుట్టాలన్నమాట. ఎట్లా పడితే అట్లా కుట్టకూడదు. ఇదొకటి మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కాబట్టి చాలా నీట్గా కుట్టి ఇవ్వాలన్నమాట. సో మనకి ఓపెన్స్ ఇప్పుడు కూడా మనం ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకొని ఇది కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. సో ఇప్పుడే మనము ఇది కూడా మనకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ క్యాప్లోనే మనము ఇది కూడా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్లు కూడా అదే విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే తీసేసుకోవాలి. మీరు నా మీరు ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే నా లాస్ట్ వీడియోస్ చూడండి, చాలా ఈజీగా ఉంటాయి. అండ్ మీలో ఎవరికైనా ఎట్లాంటి కటింగ్ వీడియోస్ కావాలన్నా ఎట్లాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి అన్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి అండ్ రిప్లై అనేది ఇస్తాను. సో నేను ఇది కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కాబట్టి నేను స్టిచ్చింగ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది షూట్ చేశాను. ఎట్లా స్టిచ్చింగ్ చేశాను, ఏ విధంగా డిజైన్ చేశానో సో ఖచ్చితంగా చూసేయండి, నెక్స్ట్ వీడియో వస్తుంది. సో కటింగ్ అంతా ఇదేనండి. So please subscribe my channel. And ఈ పీస్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి సరిపోయింది, అన్ని బ్లౌజెస్కి మనం డిజైన్ చేయడానికి అవ్వదన్నమాట. సో మనకి ఎక్కువ రేటు శారీస్కి ఈ విధంగా పేర్.